Paper leak అనేది చాలా స్పష్టంగా ఉంది. దీని మీద చర్చ అవసరం లేదు. Zero point zero zero one percent తప్పు జరిగినా దీని మీద పూర్తి చర్యలు ఉండాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఇమ్మీడియట్గా ఇప్పుడు జరిగిన పరీక్షను రద్దు చేసి వెనువెంటనే వెనువెంటనే పరీక్ష నిర్వహించడం వల్ల అకాడమిక్ ఇయర్ కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి నేనుగా మా ఏఐసిసి నుంచి రాహుల్ గాంధీ పక్షాన మేము మేనిఫెస్టోలు కూడా చెప్పినాం, లీక్ రహితమైనటువంటి పరీక్షలు నిర్వహించడానికి కాంగ్రెస్ ముందుకు వస్తుందని. ఇప్పుడు అది జరిగిన కొన్నాళ్ళకే లీక్ అయింది కాబట్టి యూజీసీ నెట్ వాళ్ళే లీక్ అయిందని తెలిసి వాళ్ళే ముందే రద్దు చేసినారు. కాబట్టి ఇది బయటకు వచ్చిన వెంటనే ఇది రద్దు చేసి ఇమ్మీడియట్గా ఎగ్జామ్ పెట్టడం వల్ల ఒక అకాడమిక్ ఇయర్ను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. నరేంద్ర మోడీ గారికి చిత్తశుద్ధి ఉంటే ఇది చేయాలని కోరుతున్నాం.